హలో అందరికీ. నార్మల్గా ఇంట్లో ఏదైనా సిమెంట్ వర్క్ కానీ లేదంటే పైపింగ్ వర్క్ కానీ ఇలా ఏమైనా జరిగితే ఇట్లాంటి పైప్స్ అయితే మిగిలిపోతూ ఉంటాయి కదా, వీటిని అయితే మంచిగా రీయూజ్ చేసుకోవచ్చండి. మంచి ఫ్లవర్ వాజెస్ లాగా రెడీ చేసుకోవచ్చు. ఇవైతే ఎప్పుడో మిగిలిపోయిన పైప్స్ అండి. వీటిని అయితే పక్కన పెట్టేసి ఉన్నా కాబట్టి డస్ట్ అంతా పట్టేసింది, నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నా. ఇలా రెండింటిని నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత వీటికి చివర్లు వచ్చేసి రౌండ్గా లేవనేసి ఈ విధంగా నైఫ్ని బాగా హీట్ చేసుకొని కట్ చేసేస్తున్నా రౌండ్గా. రౌండ్గా ఉంటే చూడ్డానికి బాగుంటుంది, అలాగే స్టాండర్డ్గా నిలబడడానికి కూడా బాగుంటుంది, కదలకుండా బాగా నిలబడుతుంది. ఈ విధంగా రెండింటిని అయితే కట్ చేసేసుకున్నాను. అలాగే పొడవుగా ఉన్నింది కదా ఒక పైపు, దాన్ని కూడా రెండు రెండు ముక్కల్లాగా చేసేసుకున్నాను. మొత్తం ఇప్పుడు మూడు వచ్చేసి ఒకే లెవెల్కి సరిపోయాయి. తర్వాత రఫ్ పేపర్ తీసుకొని ఇలా చివర్లని ఇలా అన్నామంటే నీట్గా వస్తుందండి. అది మొత్తం కాల్చాం కదా కాబట్టి, ప్లాస్టిక్ కాబట్టి కొంచెం గడ్డలు గడ్డలుగా ఉంటుంది, అదంతా నీట్గా పోతుంది. ఇప్పుడు చూడండి, మూడు పైపులకి చివర్లు కూడా బాగా నీట్గా మొత్తం తుడిచేసేసాను. ఇప్పుడు వీటన్నిటికీ వచ్చేసి పెయింట్ అయితే వేసుకుంటున్నాను. మనకి నచ్చిన కలర్స్, మనకి నచ్చిన డిజైన్స్ వేసుకోవచ్చు. నేనైతే ఒక పైప్కి వచ్చేసి ఇలా వుడ్ కలర్ అయితే వేసుకుంటున్నా. మనం ఏ పెయింట్ వేసినా కూడా దాన్ని బాగా ఆరిన తర్వాతే ఇంకో డిజైన్ వేసుకోవాలి దానిపైన, అప్పుడే స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. తర్వాత ఇంకో పైప్ని తీసుకున్నానండి. దీన్ని వచ్చేసి పిస్తా బొప్పులు ఉంటాయి కదా, పిస్తా బొప్పులతో నీట్గా డిజైన్ లాగా పెడదాం అనుకున్నా. బొప్పులన్నింటినీ నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఈ విధంగా ఒక్కొక్కటి లైన్గా పెట్టుకుంటూ వస్తున్నానండి గమ్ పెట్టి. ఇలా అన్నీ లైన్గా అంటించుకుంటూ వస్తున్నాను, ఒక్కొక్క లైను రౌండ్గా. అలాగే పిస్తాల పైన కూడా కొంచెం గమ్ వేసానండి, ఒక ఒక లైన్గా వచ్చేసి, ఎందుకంటే అవి ఊడిపోకోకుండా అన్నీ స్టిఫ్గా అంటుకొని ఉంటాయి అనేసి అలా వేసి పెట్టాను పైన ఒక లైన్ గమ్ము. ఇలా మొత్తం ఐదు లైన్లు అయితే వేసుకున్నాను. తర్వాత గమ్ పెట్టుకొని మూడు పిస్తా బొప్పుల్ని ఈ విధంగా పెట్టుకుంటూ వస్తున్నా, చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అయితే చాలా బాగుందండి దీని లుక్ అయితే. ఇలా మొత్తం చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే మొత్తం పైప్కి అంతా పెట్టేస్తున్నా. ఈ విధంగా మొత్తం కంప్లీట్ చేసేసుకున్నానండి. తర్వాత దీనికి వచ్చేసి నేను బ్లాక్ కలర్ వేసుకుంటున్నా. దీనికి మొత్తం బ్లాక్ కలర్ వేసుకుని ఇలా ఒక సైడ్ పెట్టేసుకున్నానండి, బాగా ఆరనివ్వాలి కదా అందుకోసం. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకో పైపు, దీనికి వచ్చేసి మొత్తం రెడ్ కలర్ అయితే వేసుకుంటున్నా. ఈ విధంగా మూడింటికి పెయింట్ వేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత అట్ట ముక్కల్ని తీసుకొని ఈ విధంగా అంటించేసుకుంటున్నానండి. అన్నిటికీ కింది వైపున గ్యాప్ లేకోకుండా మూడింటికి అంటించేస్తున్నాను. ఈ విధంగా అట్ట ముక్క పైన కొంచెం గమ్ పెట్టేసి మనం పెట్టేసామంటే పైప్ని దానిపైన వెయిట్కి బాగా అంటుకొని పోతుంది. ఇలా మొత్తం మూడింటికి వేసేస్తున్నాను. తర్వాత బ్లాక్ కలర్ దానికి పిస్తా బొప్పులు అయితే అంటించాం కదా, దానికి మాత్రం ఈ విధంగా గోల్డ్ వేసుకుంటున్నా, గోల్డ్ కలర్ అంతా పైన.
ఇది మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇలా ఉంది చూడండి. తర్వాత ఇంకో పైప్ ఉంది కదా, దానికైతే ఈ విధంగా ఎంసీల్ ప్యాకెట్స్ తెచ్చుకున్నానండి. ఈ రెండింటిని మిక్స్ చేసేసుకొని నీట్గా మనకి నచ్చిన డిజైన్ అయితే వేసుకోవచ్చు. నేనైతే సింపుల్గానే వేసి చూపిస్తున్నా. డిజైన్ని బట్టి మనం ఫ్లవర్స్ పెట్టుకున్నామంటే అందులో చాలా బాగుంటాయండి. ఇవి పైప్స్ లాగే కనపడవు చూడండి. నేను లాస్ట్లో వీడియో కూడా పెడతాను ఫ్లవర్స్ పెట్టి నా దగ్గర ఉన్నవి. నేనైతే ఇలా సింపుల్ డిజైన్ అయితే పెట్టేసుకుంటున్నాను వీడియోలో చూపిస్తున్నట్టుగా. మనకి నచ్చిన డిజైన్ చేసుకోవచ్చండి. దీంతో బాగా స్టిఫ్గా అంటుకుపోతుంది. ఎంసీల్ అంటారు దీన్ని. ఏవైనా కరెంట్ సామాన్లు అవి అమ్ముతారు కదా, అలాంటి షాపులలో అయితే ఈజీగా దొరికేస్తుంది. Ten rupees twenty rupees packets అమ్ముతారు. ఇది ఒకసారి అంటుకుపోయిందంటే ఇంక అస్సలు ఊడి రాదు. దీంతోనే నేను ఫ్రిడ్జ్కి మ్యాగ్నెట్స్ అలాంటివన్నీ కూడా చేశాను. ఆ వీడియో కూడా నా ఛానల్లో అయితే ఉంది చూడండి. సోఫాలకి, కార్ట్స్కి అలాగా కింది సైడు మనము ప్లాస్టిక్ అవి పెడతాం కదా, వాటర్ తడి అలా తగిలిపోకోకుండా వుడ్డు, అలాంటి దాన్ని కూడా ఇది యూస్ చేయొచ్చు. చాలా బాగా యూజ్ అవుతుందండి ఇదైతే కూడా. షింక్ దగ్గర ఏమైనా డ్యామేజ్ అలా ఉన్నా కూడా దీంతో బాగా సెట్ చేసేసుకోవచ్చు. ఇలా మొత్తం డిజైన్ వేసిన తర్వాత దీన్ని కాసేపు పక్కన పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఇంకొక పైప్ని తీసుకున్నాను. దీనికైతే ఈ విధంగా ఒక చిన్న బ్రష్ తీసుకొని వైట్ కలర్తో నాకు నచ్చిన డిజైన్స్ అయితే వేసుకుంటా ఉన్నా. చాలా సింపుల్గా నాకు గుర్తొచ్చినవి, నాకు వచ్చినవి అన్ని ముగ్గులన్నీ వేసేసా దీనికి. అన్ని కలర్స్ కంటే కూడా వైట్ కలర్ చాలా బాగుంటుంది. ఏదైనా డిజైన్ వేయాలంటే చాలా బ్రైట్గా కూడా కనిపిస్తుంది ఏ కలర్ పైన కూడా. ఇలా మొత్తం డిజైన్ అంతా కంప్లీట్ అయిన తర్వాత కింది సైడ్ కూడా సర్కిల్ లాగా గీసేసుకున్న వైట్ కలర్తో. తర్వాత చిన్న చిన్న డాట్స్ అయితే పెట్టుకుంటా ఉన్నా, జస్ట్ ఒక చిన్న డిజైన్ లాగా అంతే. తర్వాత ఈ పైప్ పైన అంటించాం కదా, ఇదైతే బాగా ఆరిపోయిందండి. దీనికి మొత్తం ఎల్లో కలర్ అయితే వేసుకుంటా ఉన్నా. కింది సైడ్ డిజైన్ కొంచెం చిన్నది పెట్టుకున్నా కదా, కాబట్టి పైన కొంచెం సింపుల్గా ఏమైనా లీవ్స్ అలా వేద్దాం అనుకొని ఇలా ఈ విధంగా అయితే వేసుకుంటా ఉన్నా. డిజైన్ అంతా వేసిన తర్వాత కూడా బాగా ఆరనివ్వాలండి. బాగా ఆరిందంటే మనకు అస్సలు స్ప్రెడ్ అవ్వకోకుండా చాలా బాగుంటుంది. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇలా ఉన్నాయి మూడు. వీటికి కింది సైడు అట్టముక్కలను అయితే అంటించేసాం కదా మనము, దాంట్లో ఎక్స్ట్రా ఉన్న వాటన్నిటిని నీట్గా కట్ చేసేసుకుంటున్నాను. కలర్ పూసేసి అలాగైనా ఉంచుకోవచ్చు, నేనైతే కట్ చేసుకున్నాను. తర్వాత ఇందులో నార్మల్ రాళ్ళు ఉంటాయి కదా, వాటిని అయితే నీట్గా వాష్ చేసుకొని ఇందులో పట్టే సైజ్కి వేసేసేయాలి. లోపల మనం ఫ్లవర్స్ పెట్టుకున్నప్పుడు అటు ఇటు కదలకోకుండా బాగుంటుంది వెయిట్ ఉన్నిందంటే. చూడండి, ఇలా డోర్ ఎంట్రన్స్ దగ్గర కానీ రూమ్కి ఫ్రంట్ సైడ్ కానీ ఈ విధంగా ఇలా పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది చూడ్డానికి. అసలు ఇవి ఇంట్లో వేస్ట్గా పడేసి పక్కన పెట్టిన పైపులతో చేసినవి అంటే అస్సలు నమ్మలేరు, అంత బాగున్నాయి డైరెక్ట్ అయితే. నా దగ్గర అయితే ప్రజెంట్ ఓన్లీ ఆ ఫ్లవర్స్ మాత్రమే ఉన్నాయండి. అన్నీ మా బాబు తీసేస్తా ఉన్నాడని అన్నీ పైన పెట్టేశాము, అందుకే ఆ ఫ్లవర్స్ మాత్రమే పెట్టి చూపిస్తా ఉన్నా. కానీ నిజంగా చాలా బాగున్నాయి చూడ్డానికి. చూడండి, ఇలా పెట్టేసుకున్నామంటే కార్నర్కి చాలా బాగుంటుంది చూడ్డానికి.
ఇలా వేస్ట్గా పడేసే వాటితోనే మన ఇంటిని ఎంతో అందంగా మార్చేసుకోవచ్చు. వీడియో కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.